హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ అసంభవం అయితే కాదు. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే పిచ్చ క్లారిటీ వస్తుంది, నాది గ్యారంటీ. ఏలియన్స్ మనుషుల కదలికల్ని గమనిస్తూ ఉన్నాయా? మనుషులు సాధిస్తున్న పురోగతిని అవి గమనిస్తున్నాయా? మనుషులు ఆరాధించే ఈ దేవుళ్లే ఆ ఏలియన్సా? మన ప్రతి మూమెంట్ని చూస్తున్నారు కానీ మనతో డైరెక్ట్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఇష్టపడటం లేదా? అన్ని మతాల దేవుళ్లే ఈ ఏలియన్ బీయింగ్సా? అంటే సమాధానం ఒక్కటే. ఇవి చాలా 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 లోతైన ప్రశ్నలు. ఈ ప్రశ్నలైతే శాస్త్రవేత్తల మెదడులో పుర్రు పోసుకున్నాయి, కానీ వాటిని నిరూపించడానికి స్పష్టమైన ఆధారాలను మాత్రం సేకరించలేకపోతున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఈ కథ మొదలవుతుంది 1950లో. న్యూయార్క్ సిటీలో అర్ధరాత్రి చిమ్మ చీకటి. ఆ చీకట్లో ఏదో కదలిక అనుకోకుండా ఇళ్ల బయట ఉన్న ఒక్కొక్క డస్ట్బిన్ మాయమైపోతుంది. ఒకరోజు ఒక ఏరియాలో జరిగితే మరొక రోజు మరొక ఏరియాలో జరుగుతుంది. అయితే ప్రజలు, ప్రభుత్వం ఈ డస్ట్బిన్ల మాయం వెనుక ఉన్న రహస్యం ఏమిటా అని తలలు బాదుకుంటున్నారు. అయినా డస్ట్బిన్లు మాయమవటం మాత్రం ఆగట్లేదు. ముందే చెప్పాను కదా, ఇది నిజంగా జరిగిన ఘటన అమెరికాలోని న్యూయార్క్ సిటీలో. ఒక పక్క ఈ గందరగోళం జరుగుతూ ఉండగానే మరో పక్క కొంతమంది మేము ఆకాశంలో యూఎఫ్ఓలు చూసాం అని క్లెయిమ్ చేస్తున్నారు. అంతటితో ఆగకుండా మీడియాకి, న్యూస్ పేపర్స్ వారికి తాము చూసిన విషయాలు కథలు కథలుగా చెప్పడంతో
I saw this huge boomerang-shaped craft flying towards me. I just started crying.
It was in the middle of the night, and I just remember waking up. I just saw this large head hovering over top of me.
The Air Force has recently made public an archive of UFO reports and investigations.
Is Earth really the only planet with life, or is something else out there?
కొన్ని రోజుల వ్యవధిలోనే ఈ ఘటన అమెరికా మొత్తం పాకింది. అదిగో పులి అంటే ఇదిగో తోక అనే జనాలు ఈ రెండు ఘటనల్ని మిక్స్ చేసి కొత్త కొత్త కథలను ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నిజమో కాదో తెలియదు కానీ ఆ యూఎఫ్ఓలో వచ్చిన ఏలియన్స్ ఈ డస్ట్బిన్లు మాయం చేశారు అన్న విషయాన్ని ప్రపంచమంతా గోలగోల చేశారు. ఇందులో నిజమెంత ఉందో ఎవ్వరికీ తెలియదు. అయినా పత్రికల వాళ్ళు ఊరుకుంటారా? The New Yorker magazine ఈ ఘటన గురించిన ఒక డ్రాయింగ్ తమ న్యూస్ పేపర్లో రిలీజ్ చేసింది. ఆ డ్రాయింగ్లో అర్ధరాత్రి కొంతమంది ఏలియన్స్ డస్ట్బిన్స్ తీసుకొని పరిగెడుతున్నారు. ఈ డ్రాయింగ్ చాలా ఫేమస్ అయింది ఆ కాలంలో. అదే సమయంలో అమెరికాలోని లాస్ అలమాస్లో కొంతమంది సైంటిస్టులు ఒక పార్టీలో లంచ్ చేస్తున్నారు. మామూలుగా ఇద్దరు సైంటిస్టులు ఒక చోట చేరితేనే కొత్త కొత్త చర్చలు మొదలవుతాయి. అలాంటిది అంతమంది సైంటిస్టులు ఒకే చోట చేరితే ఏం జరుగుతుందో చెప్పాల్సిన పనే లేదు. తమ తమ ప్రయోగాల గురించి వాడి వేడి సంభాషణలు మొదలుపెట్టారు. ఎందుకంటే దేశకాల వైపరీత్యాల గురించి ఆలోచించేది వారే కదా. అయితే అదే సమయంలో the New Yorker పత్రిక ప్రచురించిన ఆ డస్ట్బిన్ దొంగతనం అనే ఆ డ్రాయింగ్ ఒక సైంటిస్ట్ దృష్టిని బాగా ఆకర్షించింది. ఆ క్షణంలో ఆయన మెదడులో ఉత్పన్నమవబోయే ఒక ప్రశ్న రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అక్కడున్న సైంటిస్టులకు మాత్రమే కాదు, మరెందరో శాస్త్రవేత్తలకు కూడా నిద్ర పట్టకుండా చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అయితే ఆ శాస్త్రవేత్త మరెవరో కాదు, America Manhattan project chief architect. ఈయన గురించి చెప్పాలంటే ముందు ఒక విషయం స్పష్టంగా తెలియాలి. అమెరికా మాన్హాటన్ ప్రాజెక్ట్ అంటే మరేదో కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి న్యూక్లియర్ బాంబును తయారు చేసిన ప్రాజెక్ట్ ఇదే. ఆ శాస్త్రవేత్త మరెవరో కాదు, ఎన్రికో ఫెర్మి. ఈయన నోబెల్ ప్రైజ్ విజేత కూడా. అయితే ఆయన మెదడులో ఉత్పన్నమైన ఆ ప్రశ్న ఏమిటంటే, మన ఈ విశ్వం ఏర్పడి దాదాపు 13.8 బిలియన్ ఇయర్స్ అవుతుంది. ఇందులో కొన్ని కోట్ల స్టార్స్ ఉన్నాయి. మ్యాథమెటికల్గా లేదా కామన్ సెన్స్ పరంగా ఆలోచిస్తే ఇన్ని కోట్ల స్టార్స్కి కొన్ని వేల కోట్ల గ్రహాలుంటాయి. ఆ వేల కోట్ల గ్రహాల్లో కనీసం లక్షల గ్రహాల్లోనైనా జీవం ఉండాలి కదా అన్నదే ఆయన ప్రశ్న. వాస్తవానికి కామన్ సెన్స్ పరంగా ఆలోచిస్తే మనం చూడలేకపోతున్నాం కానీ విశ్వం ఏలియన్స్తో నిండిపోయి ఉంది అనుకోవడం నిజంగా అతిశయోక్తి కాదు. ఈ రకంగా ఆలోచిస్తే ఏలియన్స్ విశ్వంలో ఖచ్చితంగా ఉన్నారు అన్న మాటని ఇగ్నోర్ చేయలేం. అయితే ఇక్కడ సైంటిస్ట్ ఎన్రికో ఫెర్మి ప్రశ్న ఏమిటంటే, మరి ఈ ఏలియన్స్ ఎక్కడా, మనకెందుకు కనిపించడం లేదు? వాస్తవానికి ఇది చాలా బ్రిలియంట్ క్వశ్చన్. ఒక్కసారి ఆలోచిస్తే మనం మన ఈ మానవ జీవితాన్ని, ఈ లైఫ్ని ఒక స్పెషల్ అనుకుంటాం. మన పురాణాల్లో కూడా ఇదే చెప్పబడి ఉంది, అత్యుత్తమమైనది మానవ జన్మ అని.
మానవుడే మహనీయుడు.
అయితే మన శరీరం ఏ ఎలిమెంట్స్తో తయారవుతుందో అలాంటి ఎలిమెంట్స్ మరో గ్రహంలో ఉండే ఛాన్స్ లేదా? అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. మన భూమి సూర్యుడి నుండి పర్ఫెక్ట్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి ఈ భూమి పైన జీవం ఉండటానికి అనుకూలంగా ఉంది. వాస్తవానికి ఈ భూమి ఎంత డిస్టెన్స్లో ఉందో ఆ డిస్టెన్స్లో ఉన్న జోన్ని గోల్డీలాక్ జోన్ అంటారు. ఈ గోల్డీలాక్ జోన్లో ఉండే ప్లానెట్స్లోనే జీవం ఉండటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇది స్పెషల్ కాదా అంటే దీనిలో స్పెషల్ ఏముంది? నాసా కెప్లర్ టెలిస్కోప్ మరియు రష్యా స్పెషల్ టెలిస్కోప్ ద్వారా తెలిసింది ఏమిటంటే, ఈ విశ్వంలో ఉన్న ప్రతి 5 స్టార్స్లో ఒక స్టార్లో ఉండే గ్రహాల్లో కనీసం ఒక్క ప్లానెట్ అయినా గోల్డీలాక్ జోన్లో ఉంది. ఎలాగైతే మన సోలార్ సిస్టంలో భూమి సూర్యుడి నుండి ఎంత దూరంలో ఉందో అవి కూడా వాటి స్టార్స్ నుండి అంతే డిస్టెన్స్లో ఉన్నాయి. అంటే అక్కడ ఖచ్చితంగా జీవం ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయం కాస్త కూల్గా వినండి, లేకుంటే మీ మెదడు ఏకదం వేడెక్కి థర్మామీటర్ పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. మనం ముందే చెప్పుకున్నట్లు ఈ విశ్వం వయస్సు 13.8 బిలియన్ ఇయర్స్ ఉంటుంది. కేవలం మన మిల్కీవే గెలాక్సీలోనే 40 బిలియన్ అంటే 400 కోట్ల స్టార్స్ ఉన్నాయి. అలాగే మనం అబ్జర్వ్ చేయగలిగినంత యూనివర్స్లో మన గెలాక్సీ లాంటి గెలాక్సీలు 2 ట్రిలియన్ ఉన్నాయి. ఒక బేసిక్ మల్టిప్లికేషన్ చేసిన 2 trillion into 40 billion is equal to 80 sextillion. లేదా ఈ కింద చెప్పిన నెంబర్ 8 తర్వాత 22 సున్నాలు పెట్టుకోండి. ఒకవేళ దీనికి టైం డైమెన్షన్ యాడ్ చేస్తే బిగ్ బ్యాంగ్ జరిగిన తరువాత 13.8 బిలియన్ ఇయర్స్ నుండి ఈ అండపిండ బ్రహ్మాండమైన విశ్వం ఇక్కడే ఉంది. ఎవల్యూషన్ జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, ఇన్ని వేల కోట్ల స్టార్స్లో ఇన్ని బిలియన్ సంవత్సరాల నుండి ఈ విశ్వంలో మనలాంటి జీవం ఉండే ఛాన్స్ ఉందా లేదా? లేదు అని మీకు అనిపిస్తే మన ఫిజికల్ బాడీ కూడా ఈ విశ్వంలో ఉండే ఎలిమెంట్స్తోనే తయారైంది. అలాంటి ఎలిమెంట్స్ మరెక్కడా లేవు అనడం సరికాదేమో. మనం మాత్రమే స్పెషల్ అని చెప్పడం కూడా సరికాదేమో. ఇక్కడ మరొక విషయం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన భూమి పుట్టుక అనేది దాదాపు 4.5 బిలియన్ ఇయర్స్ ముందు మాత్రమే జరిగింది. భూమి పుట్టినప్పుడు లివింగ్ థింగ్స్ అంటే జీవం అనేది భూమిపైన లేదు. జీవం పుట్టింది దాదాపు 3.7 బిలియన్ ఇయర్స్ ముందు. ఈ ప్రక్రియనే మనం ఏబయోజెనిసిస్ అంటాము. ఆ తర్వాత కాలంలో 390 మిలియన్ ఇయర్స్ ముందు మొట్టమొదటి జీవి సముద్రం నుండి బయటకు వచ్చింది. ఆ తర్వాత డైనోసార్స్ దాదాపు 250 మిలియన్ ఇయర్స్ ముందు జీవించాయి. 65 మిలియన్ ఇయర్స్ ముందు డైనోసార్స్ జాతి అంతం కూడా జరిగిపోయింది. అయితే మానవ జాతి పుట్టుక అనేది 3 లక్షల సంవత్సరాల ముందు మాత్రమే జరిగిందని శాస్త్రవేత్తలు చెప్తారు. అప్పటి నుండి జంతువుల్లో జంతువుల్లా జీవిస్తూ కేవలం 10,000 సంవత్సరాల ముందు మాత్రమే మానవుడు వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. కేవలం 200 సంవత్సరాల ముందు మాత్రమే మనం ఇంజన్, కంప్యూటర్ లాంటి మిషన్లు తయారు చేశాం. ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం అని ఒక్కసారి ఆలోచిస్తే, జూపిటర్ గ్రహం యొక్క శాటిలైట్ అయిన యూరోపా పైకి రోబోట్స్ను పంపించగలుగుతున్నాం. ఆ రోబోట్స్ మిషన్ల సహాయంతో యూరోపా పైన ఉన్న 15 కిలోమీటర్ మందం కలిగిన ఐస్ను పగలగొట్టి సముద్ర లోతుల్లో ఏలియన్ జీవుల జాడ కనిపెట్టడానికి వాటిని పంపించాం. ఇంత అభివృద్ధి సాధించింది కేవలం 200 సంవత్సరాల్లో మాత్రమే. ఇదంతా చెప్తున్నది మీరు ఒకే ఒక్క పాయింట్ అర్థం చేసుకోవడానికి. ఒక్కసారి అభివృద్ధి పరుగు పెట్టడం మొదలుపెట్టాక కేవలం 200 సంవత్సరాల్లో జరిగిన భయానకమైన మార్పుల్ని మీరు గమనించే ఉంటారు. అయితే ఈ అభివృద్ధి ఎక్కడితో స్లో అయ్యేదో ఆగేదో కాదు, మరింత వేగంగా ముందుకెళ్తుంది. మనం వ్యవసాయం మొదలుపెట్టి 10,000 సంవత్సరాలైనా ఇంత తీక్షణమైన అభివృద్ధి సాధించింది మాత్రం కేవలం 100 సంవత్సరాల లోపే. అంటే భూమిపైన జీవం పుట్టి 3.7 బిలియన్ ఇయర్స్ మాత్రమే అయింది. ఎందుకంటే భూమి పుట్టే 4.5 బిలియన్ ఇయర్స్ మాత్రమే అవుతుంది. దీని ద్వారా మనం ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. భూమిపైన జీవం పుట్టి 3.7 బిలియన్ ఇయర్స్, భూమి పుట్టి 4.5 బిలియన్ ఇయర్స్, కానీ విశ్వం పుట్టి 13.8 బిలియన్ ఇయర్స్. ఒక్కసారి ఊహించుకోండి, ప్రతి 5 స్టార్స్లో ఒక స్టార్ యొక్క ఒకానొక గ్రహం గోల్డీలాక్ జోన్లో ఉంటే ఈ విశ్వంలో ఉన్న 80 సెక్స్టిలియన్ స్టార్స్లో ఎన్ని గ్రహాల్లో జీవం పుట్టి ఉంటుందో మన ఊహకు కూడా అందదు. అయితే ఏదైనా గ్రహంలో పుట్టిన ఆ జీవం మనకంటే ముందే, అంటే 3.7 బిలియన్ ఇయర్స్ అంతకంటే ముందే పుట్టి ఉంటే ఆ జీవులు మనకంటే కూడా ఎంతో అడ్వాన్స్గా ఉంటారు. ఒకవేళ ఆ గ్రహంలో పుట్టిన జీవం మనకంటే 300 మిలియన్ ఇయర్స్ పాతదైతే చాలు. ఎందుకంటే భూమిపైన మొట్టమొదటి జీవం సముద్రం నుండి బయటకు వచ్చింది 300 మిలియన్ ఇయర్స్ ముందు మాత్రమే. ఈ 300 మిలియన్ ఇయర్స్లో ఆ జీవం పరిణామం చెందుతూ చివరకు మనలాంటి ఇంటెలిజెంట్ జనరేషన్ వరకు వచ్చింది. ఒక్కసారి ఇంటెలిజెన్స్లోకి అడుగు పెట్టాక 200 ఇయర్స్లో ఎక్కడి నుంచి ఎక్కడికి చేరుకున్నాం అనేది మనకు తెలిసిందే. ఇదే వేగంతో మరింత ముందుకు వెళితే మరో 300 మిలియన్ ఇయర్స్ తర్వాత మనం ఎక్కడుంటాం? జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనం ఏ శిఖరాల పైన ఉంటామో. సరే, మన సంగతి పక్కన పెడదాం. వేరే ఏదైనా గ్రహంలో వేరే ఏదైనా జీవి మనకంటే ముందే పుట్టి ఆ లెవెల్కి ఇప్పటికే చేరుకొని ఉంటే చేరుకోలేదని మనం చెప్పలేము. ఎందుకంటే మన గ్రహానికి సంబంధించిన చరిత్ర మాత్రమే మనకు తెలుసు. మన గ్రహం పుట్టడానికి ముందు 13.8 బిలియన్ సంవత్సరాల నుంచి ఈ విశ్వం ఉంది. ఇలాంటి ఎన్నో గ్రహాలు ఉండే ఛాన్స్ ఉంది. ఈ 300 మిలియన్ ఇయర్స్ అనేది మాట వరుసకు చెప్పడమే. అంతకంటే ముందే ఏ గ్రహంలోనైనా ఏ జీవైనా పుట్టి ఉండొచ్చు. వారు ఇప్పుడు ఏ అంకానికి చేరుకుని ఉంటారో ఊహించడం కూడా కష్టం. అసలు ఆ జీవులు ఎలా ఉంటారు అన్నది కూడా మన ఊహకు అందదు. మన తెలివికి వారి తెలివికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మరి అంతటి బలమైన అంతటి తెలివి గల జీవులు ఉండే అవకాశం ఉండి కూడా అవి మనకెందుకు కనిపించడం లేదు? ఇక్కడే ఈ స్టోరీ ఒక ఇంట్రెస్టింగ్ మలుపు తీసుకుంటుంది. మనం మత గ్రంథాలను ఒకసారి పరిశీలిస్తే భగవద్గీత, బైబుల్, ఖురాన్ వీటన్నిటిలో కూడా ఇటువంటి విషయాలే చెప్పడం జరిగింది. మానవుల కంటే ఎన్నో వేల రెట్లు బలమైన దేవుళ్ళు మానవుల్ని అనుక్షణం గమనిస్తూ ఉంటారని, మనల్ని ఈ భూమిపైన పుట్టించింది కూడా మనల్ని పరీక్షించడానికని, ఎవరి పాపపుణ్యాల లెక్క వారు అంతంలో అనుభవించాల్సి వస్తుందని, ఇవన్నీ కూడా ధార్మికత నిండిన మత గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అంటే మనం ఎవరినైతే భగవంతుడు అనుకుంటున్నామో ఆయన మన గ్రహం పుట్టడానికి ముందే పుట్టిన మరో గ్రహానికి చెందిన ఏలియన్ ఎందుకు కాకూడదు? ఈ భగవంతుడు ఆ ఏలియన్ ఒకరేనా? ఈ భూమిపైన ఒక కన్నైతే వేసి ఉంచారు కానీ మనతో డైరెక్ట్ ఇంటరాక్షన్ని కోరుకోవడం లేదా? వాస్తవానికి ఆ సివిలైజేషన్ మనకంటే 100 మిలియన్ ఇయర్స్ అడ్వాన్స్ అయినా కూడా తమను తాము మన ముందు దాచుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే వారి ఇంటెలిజెన్స్ ముందు మన బుద్ధి ఎందుకు పనికిరాదు. ఈజీగా మన కంటికి కనపడకుండా మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. వాస్తవానికి సైంటిస్టులు ఇప్పుడు ఇదే కోణంలో ఆలోచిస్తున్నారు. ఇక్కడే మరో ఆలోచన కూడా ఉంది. ఏ జీవం కోసమైతే మనం ఈ అండపిండ బ్రహ్మాండంలో వెతుకుతున్నామో ఆ జీవం పుట్టుక కూడా ఎక్స్పైరీ డేట్తో పాటు పుట్టి ఉంటే, ఇదే మరొక ప్రశ్న. అంటే తలరాత అంటాం కదా, ఎప్పుడు పుట్టాలి, ఎవరు ఎప్పుడు చావాలి అనేది ముందే నిర్ణయించబడుతుందని అలాగనమాట. వాస్తవానికి మన వద్ద ఈరోజు వినాశకరమైన ఆయుధాల్లో అత్యంత ప్రమాదకరమైనది హైడ్రోజన్ బాంబు. జపాన్లోని హిరోషిమా పైన జరిగిన అణుబాంబు కంటే 2000 నుండి 3500 రెట్లు పవర్ఫుల్గా ఉంటుంది ఈ హైడ్రోజన్ బాంబు బ్లాస్ట్. మరోపక్క కెమికల్ వెపన్స్, బయోలాజికల్ వెపన్స్, ప్రతిసారి తలనొప్పిగా మారుతున్న గ్లోబల్ పాండమిక్స్, ఇంకో పక్క AI, artificial intelligence and quantum computers ద్వారా జరగబోయే వినాశనాలు, ఇవన్నీ కలిసి మొత్తం మానవ జాతిని మూలాలతో సహా పెరికి పారేస్తే ఊహించడానికే కష్టంగా ఉంది కదూ.
వాస్తవానికి అభివృద్ధి, ఆధునికత అనేది ఒక్కటే జన్మించదు, తనతో పాటు ట్విన్ బ్రదర్ల వినాశనాన్ని కూడా తీసుకొస్తుంది. ఇదంతా మనుషులు తమ చేతితో తాము చేసుకునే వినాశనం. మరి ఈ విషయంలో ప్రకృతి హస్తమే లేదా? ఈరోజు అభివృద్ధి సాధిస్తున్నామంటూ సంకలు గుద్దుకుంటున్నాం, మరోపక్క ఈ ఆధునికతకు ప్రకృతిని బలిస్తున్నాం అని మర్చిపోతున్నాం. రోజు రోజుకి సూర్యుడు తన ప్రతాపాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. సౌత్ నార్త్ పోల్స్ కరుగుతున్నాయి. ఎన్నో తీర ప్రాంతాలు సముద్రంలో విలీనమైపోయాయి. అంతేకాదు, తీర ప్రాంతంలోని పెద్ద పెద్ద సిటీలు ప్రకృతి విపత్తుకి నీట మునగక తప్పటం లేదు. ప్రతి సంవత్సరం వాతావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. ఒక సంవత్సరం వర్షాలు వరదలతో మునిగిన ప్రాంతాలు తరువాత సంవత్సరం చుక్క నీరు లేక అల్లాడుతున్నాయి. అంటే ఆధునికత, అభివృద్ధి పేరుతో చేసే మానవ తప్పిదాలు, ప్రకృతి ప్రకోపాలు ఇవే మానవ జాతికి ఫిల్టర్లో పనిచేస్తున్నాయేమో. ఇంతేనా? భూకంపాలు, సునామీలు, వాల్కనోస్, ఆస్ట్రాయిడ్స్, గామారేస్ బర్స్ట్స్ ఒక్కటేమిటి, రాసి పెట్టుంటే రవ్వంతలో రాలిపోద్ది మానవ జీవితం. చివరగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఒక్కటే, భూమి పుట్టడానికి ముందే పుట్టిన ఏలియన్సే ఈ భగవంతుడి స్వరూపాలా? ఈ ప్రశ్న అయితే ఉంది, కానీ ఈ ప్రశ్నకు సరైన సమాధానం మాత్రం లేదు. కానీ ఆ ఏలియన్సే ఈ భగవంతుడి స్వరూపం అనడానికి ఆధారాలు మాత్రం లేకపోవచ్చు, కానీ ఆస్కారం మాత్రం ఉంది. ఒకవేళ మానవుడు ఆ లెవెల్కి చేరుకోవాలి అంటే ముందు భూమి అనే మన గ్రహాన్ని కాపాడుకోవాలి. అభివృద్ధి పేరుతో నాశనం చేస్తూ పోతే చివరికి మిగిలేది శ్మశానమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.